హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 అండి, లైక్ ఇవ్వండి. మా వీడియో చూస్తున్నారంటే కొంచెం నచ్చే చూస్తున్నారు కదా, ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది, ఇంకొంతమందికి పంపిస్తుంది వీడియోని. ప్లీజ్ అండి, లైక్ చేసి వీడియో చూడండి. ఇంకోటి వచ్చేసి ఈరోజు డే 7,
డే 7 అంటే 1 వీక్ అయిపోతుంది.
1 వీక్ విజయవంతంగా పూర్తి చేసేసాం అనమాట. ఈ 1 వీక్ మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు నా weight అంతా ఈరోజైతే లెక్క చూసుకుందాము. ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు తగ్గింది పెరిగింది అంతా చూసుకుందాము ఒకసారి, ఓకేనా?
అసలు ఎలా ఉందో చూద్దాం. ఓవరాల్గా చూసి మీకు క్లారిటీ అయిపోద్ది. ఈ 1 వీక్కి, ఈ 1 వీక్ కొంచెం చూద్దాము, దాని తర్వాత 1 మంత్కి ఇంకా బాగా చూద్దాం.
అది
1 వీక్ కొంచెం చూద్దాం ఎలా ఉంది ఏంటనేది.
అది ఎలా ఉందనేది. వారం రోజులు ఏం తినకుండా ఏం లేకుండా విజయవంతంగా పూర్తి చేసేసాను అనమాట, ఓకేనా?
అంటే తింటున్నాను లేండి, ఏం తినకుండా.
తినకుండా అంటే ఫుడ్ తినకుండా అని కాదండి, అంటే మేము తినేటివి చికెన్లు, బర్గర్లు, పిజ్జాలు అవి తినేదాన్ని బాగా. నేను అవన్నీ ఆపేసాను, మామూలుగా తింటున్నాను అనమాట. అది కూడా డైట్లో ఎలా తింటారో అలా తింటున్నాను. తినడం ఆపేస్తే మనం ఎలా ఉంటాం చెప్పండి, తింటున్నాను. కాకపోతే ఇలా మనం ఒక్కసారిగా అన్నీ ఆపాలంటే కష్టం కదా తినేటివన్నీ, కానీ ఆపేసాను.
ఇప్పుడు మా అక్క weight చూసుకుందాం ఎలా ఉందో, ఓకేనా? ఇప్పుడు మా అక్క weight చూద్దాము. ఎక్కక్క ఓ 6950
డే 7
డే 7 6950 కరెక్ట్గా నిన్న ఎంత ఉందో అంతే ఉంది.
నిన్నున్నట్టే ఉన్నాను,
ఇప్పుడు డే 1 అండి మా అక్కది 70 10 గ్రామ్స్ ఉంది.
10 ఉన్నాను.
సార్ ఇక్కడ రాయక్క 70
డే 1 ఎంతున్నాను?
70 100 గ్రామ్స్ 70 100.
70 100 గ్రామ్స్ ఉన్నాను.
ఇప్పుడు డే 7 ఈరోజు ఎంత ఉంది? డే 7 రాయ్
డే 7కి ఎంతున్నాను
69 500 గ్రామ్స్.
చూసారా?
ఇప్పుడు ఓవరాల్గా ఎంత తగ్గినట్టు మాకు? ఓవరాల్గా 400 గ్రామ్స్ తగ్గిందండి 1 వీక్ గాను.
అదే 1 వీక్కి 400 గ్రామ్స్. ఇవన్నీ అటు ఇటు ఎత్తు తగ్గులు ఎత్తు తగ్గులు వస్తూ ఉన్నాను.
ఈ చూసారు కదా, మీకు అర్థమై ఉంటుంది. 70 first day 70 100 grams, second day 70 100 grams, third day 70 250 grams పెరిగింది మళ్ళీ.
70 రాడు 70 20.
ఓకేనా?
ఫోర్త్.
డే 4 70 900 గ్రామ్స్ ఇంకా పెరిగింది.
అవును.
డే 5 70 450 గ్రామ్స్. ఓకేనా? తగ్గింది కొంచెం. డే 6 నిన్న 69 500 గ్రామ్స్.
50. ఓకే.
ఈరోజు కూడా సేమ్ అంతే ఉంది. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు దగ్గర దగ్గర 400 గ్రాములు తగ్గింది 1 వీక్కి కానీ మా అక్క.
1 వీక్ తగ్గింది అదనమాట.
నాకు తెలిసి కొంచెం ఎక్కువే ఇది నా ఉద్దేశంలో, నాకు అంతగా ఐడియా లేదు, కానీ నాకు తెలిసి ఒక 400 గ్రామ్స్ అంటే ఓకే.
ఇవన్నీ
కానీ ఒక 1 వీక్కి ఒక 2 kgs కానీ తగ్గుంటే ఇంకా బాగుండేది.
బాగుండేది.
400 గ్రామ్స్ అంటే ఓకే, కొంచెం ఓకే, మరీ అంత కాదు. ఓవరాల్గా 400 గ్రామ్స్ తగ్గిందండి.
అది వారం రోజులకు గాను 400 గ్రాములు తగ్గేస్తాను అనమాట.
400 గ్రామ్స్
కొంచెం మధ్యలో అన్నీ తినేసానులేండి కొంచెం బాగా.
ఒక్కరోజే డైట్ క్రాస్ చేసింది, మిగతా అంతా ఏం లేదు.
ఇదో ఈ రోజు అనుకుంటా బాగా తినేసి బాగా పెరిగేసాను.
ఆ రోజు
తర్వాత నుంచి ఇంకా నార్మల్గానే తింటున్నాను. ఇది నా weight అయితే వారం రోజుల రిజల్ట్ అనమాట ఇది.
మంత్కి అయితే బాగా అర్థమవుతుంది. 1 మంత్కి
అది వారం రోజులు కాబట్టి మనకి ఇది అర్థమైంది.
అంటే ఇది అయ్యే లోపల మనకు అర్థమైపోద్ది.
అది
మంత్ కానీ ఒక 20 డేస్ కానీ అట్లా మన క్లారిటీ అయిపోద్ది.
అర్థమైపోతుంది.
ఇప్పుడైతే ఓవరాల్గా 400 గ్రామ్స్ తగ్గింది మా అక్క.
400 గ్రామ్స్
ఇది ఇప్పుడు డైట్ స్టార్ట్ చేస్తుంది. హాట్ వాటర్ రెడీ, హాట్ హాట్గా ఉన్నాయి. అక్క రోజు తగ్గించేస్తుంది అక్క. 200 ml పోసుకోవాలి అక్క, నువ్వు ఎందుకు అంత తగ్గించేస్తున్నావు?
నేను కరెక్ట్గానే పోసుకున్నా,
మరేం 200 ml ఉన్నాయా అవి?
ఉన్నాయనే అనుకుంటున్నా.
ఆహా, అంతలే, రేపు నుంచి కొంచెం ఎక్కువ పోసుకో.
లేవా?
ఎంత మాత్రం నీకు తాగటం నచ్చకపోతే తగ్గించుకుంటా వస్తారా? అవి ఒక విధంగా ఉంటాయి. అందువల్ల చూడండి, అవి 200 ml ఉన్నాయా? కామెంట్ చేయండి ఎవరో ఒకరు ఉన్నాయా లేదా అనేది, నాకు అర్థం కావట్లే. షేక్ రెడీ చేసేద్దామా? Cool cool water ready. ఇప్పుడు దీంట్లో షేక్ పౌడర్స్ వేసేసుకుందాం. వాసన భలే వస్తుంది. రోజు చెప్పి ఈజీ పట్టిస్తున్నాను మీకు, నాకు అర్థమవుతుంది. చాక్లెట్ వాసన వస్తుంది, భలే ఉంది చాక్లెట్ వాసన. రెడీ. మిక్సీ చేసేది మాత్రం నేనే, మిగతా అంతా చేసేది మా అక్క.
టిఫిన్ రెడీ అయిపోయింది.
చిక్కగా అయిపోయింది, దానివల్ల కొంచెం తగ్గింది.
మా అక్క టిఫిన్ అంట. మొత్తానికి 1 వీక్ గాను 400 గ్రామ్స్ తగ్గింది. చాలా హ్యాపీగా ఉంది మా అక్క. వీడియోలో చెప్పట్లే, నిన్నే చూసుకుంది. నిన్న వీడియోలో కూడా అదే 500 గ్రామ్స్ తగ్గింది కదా, దాంట్లోనే చాలా ఆనందంగా ఉంది. చిన్న ఆనందం కాదు, ఆనందంతో రాత్రి అన్నమే తిల్లా, చపాతీ కూడా తిల్లా.
అసలు తగ్గడం అనేది. రాత్రి జాంకాయ తినేసాను, జాంకాయ ఫుల్గా ఉంది నాకు. ఇంకా
ఒకరోజు మా అక్క డైట్ ప్లాన్ ఎలా ఉంటుందని పూర్తిగా, అంటే మార్నింగ్ నుంచి నైట్ దాకా ఏం తింటుంది అనేది ఒక వీడియో పెడతాను, మీకు అప్పుడు అర్థమవుతుంది ఎలా ఎంత తింటుంది, ఎంత క్వాంటిటీతో తింటుంది, చపాతీలు ఎన్ని తింటుంది అనేది. ఓకేనా? ఈరోజు నేను టిఫిన్ తెచ్చుకోవాలా, మా అక్కది అయిన తర్వాత వెళ్ళాలి. టైం చూడండి 10 అవుతుంది. రోజు చాలా పనులు ఉంటాయి, ఈరోజు పనులే లేవు, అయినా ఈరోజు లేట్ అయింది.
లేట్ అయింది.
అదే విచిత్రం.
సరే అండి, ఇది ఈరోజు
ఇది వీడియో. 1 వీక్ గాను మా అక్క చాలా హ్యాపీగా ఉంది. ఓకేనా?
తగ్గాను. ఓకేనా? అంటే
నెక్స్ట్ వీక్ అంటే రేపటి నుంచి నెక్స్ట్ వీక్ దాకా ఎంత తగ్గుతూ ఉంటుంది, ఎంత పెరుగుతూ ఉంటుందో చూద్దాం.
ఫస్ట్ రోజుకి ఈ రోజుకి చూసుకుంటే 400 గ్రాములు కదా. నిన్న మొన్న అలా చూసుకున్నామంటే కొంచెం ఎక్కువే తగ్గున్నాను. ఫస్ట్ నుంచి ఇప్పటికైతేనే 400 గ్రాములు అనమాట. నిన్న మొన్నలో కొంచెం చూసుకుంటే ఒక కేజీ పైనే తగ్గున్నాను అనమాట. కానీ మనకి ఫస్ట్ నుంచి కదా లెక్క, దానివల్ల ఫస్ట్ నుంచి ఈ రోజుకి 400 గ్రాములు.
అంటే పెరగటం తగ్గటం కామన్, మొన్న పెరిగావని చెప్పి అది కాదు, ఫస్ట్ నుంచే లెక్క వచ్చింది.
అదే రాదు కదా, అది ఫస్ట్ నుంచి వస్తుంది అనమాట. అది విషయం. ఓకేనా? వీడైతే ఇంతే, రేపుతో కలుద్దాం. బాయ్.
బాయ్.